చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో 17వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరసన సమ్మె.
సమ్మెలో భాగంగా ఏఐటియుసి, సిఐటియు మండల కార్యదర్శులు మమత, రాధమ్మల ఆధ్వర్యంలో గురువారం రోజున గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనమే కావాలి, ప్రభుత్వం మొండి వైఖరి మారాలి అంటి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి పోస్టు కార్డుల ఉద్యమం చేపట్టి తపాలా బాక్స్లో వేయడం జరిగింది. తదుపరి పుత్తూరులోని ఉప ముఖ్యమంత్రి నివాసం వద్ద బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేశారు. దీంతో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి అందుబాటులో లేకపోవడంతో స్థానిక పోలీస్ అధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
సమస్య పరిష్కరించేంత వరకు రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. నా డ్యూటీ, నా డ్యూటీ, నా డ్యూటీ. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం. అంగన్వాడీ ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
ఒకరుంటే చాలులే.
పైకి ఎత్తండి చేతులు, గవర్నమెంట్.
ఒకరుంటే చాలు.
ఏమైంది?